సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నమోస్తు తే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభకు నమస్కారం. అందరికీ గురు పౌర్ణమి శుభాభినందనలు. ఒక శిష్యుడు విద్యాభ్యాసం ముగించుకొని గురువు దగ్గర సెలవు తీసుకుంటూ గురువుల పునర్దర్శన భాగ్యం ఎప్పుడు కలుగుతుందని అడిగిన ప్రశ్నకు గురువులు ఇచ్చిన సమాధానం: శృణు విప్ర తపేచ్ఛా చేత్ దర్శనార్థం తదా త్వయా పూజనీయో విశేషేణ కథం వాచయితా స్వయం. బ్రాహ్మణోత్తమ, నీ కుతూహలం ముచ్చట గొలుపుతుంది. ఎవరైనా పురాణ గాథలను, వేద వేదాంగాలను వ్యాఖ్యానం చేస్తూ వాటిలోని రహస్యాలను ఉపదేశిస్తూ ఉంటారో వారే నా నిజ స్వరూపమని గ్రహించి సాక్షాత్తు వ్యాసమూర్తిగా భావించి పూజించి తరించు అని సమాధానమిచ్చాడు. నేడు గురు పౌర్ణిమ గురువారం రోజున విశేషంగా కలిసి వచ్చింది. ప్రవృత్తి మార్గం నుండి నివృత్తి మార్గదర్శనం చేయిస్తున్న వ్యాసస్వరూపులు వేదికపై పీఠాసీనులైన పూజ్య గురుత్రయం శ్రీమతి మద్దూరి రాజశ్రీ గారికి, శ్రీ కస్తూరి వీర రాఘవరావు గారికి, శ్రీ మూల్పూరి విష్ణుప్రసాద్ గారికి ప్రణిపాతం. సహ Arsha Vidya Tarangini సభ్యులకు, ఔత్సాహికులై వచ్చిన ఇతర ఆహ్వానితులకు నమస్సులు, గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. అర్ధ్యతే సర్వైః మనుష్యైః ప్రార్థ్యతే ఇది అర్థః. ప్రతి మానవుడు దేన్నైతే కోరుకుంటాడో అది ఏ అర్థము. మనుషులకు నాలుగు రకముల పురుషార్థములు ఉన్నవి. అవి ధర్మము, అర్థము, కామము, మోక్షం. ఇవి చతుర్విధ పురుషార్థాలు అనబడతాయి. ఇది ఇతర జీవుల కన్నా భిన్నంగా బుద్ధి కలిగిన మానవునికి జీవిత లక్ష్యాలు సాధించుకోవలసినవి. మొదటి మూడు ధర్మ, అర్థ, కామాలు ఐహిక లక్ష్యాలు. చివరిది మోక్షము, ఆధ్యాత్మిక లక్ష్యము, అంతిమ లక్ష్యము. మోక్ష సాధనకు రెండు మార్గాలు. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. సాంఖ్యయోగులకు జ్ఞానం ద్వారా, కర్మయోగులకు కర్మయోగం ద్వారా నిష్ఠ కలుగుతుందని శ్రీకృష్ణుడి మాట. నిష్ఠ అనే పదానికి జీవన విధానం అని అర్థం.
జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం, తనను తాను తెలుసుకోవడం. ఈ ప్రపంచం మూడుగా అగుపిస్తున్నది: జీవుడు, జగత్తు, ఈశ్వరుడు. ఇది త్రిపుటి. జగత్తును మిథ్యగా తెలుసుకొని జీవుడు ఈశ్వరుడుగా ఎరగటం ద్వైతం. ద్వైతం నుండి అద్వైతం, జీవేశ్వర ఏకత్వం అంటే బ్రహ్మసత్యం జగన్మిథ్య, జీవో బ్రహ్మైవ నా పరహ అనే జ్ఞానం కలిగితే తక్షణమే మోక్షం. ఇది సాంఖ్యయోగుల మార్గం. రెండవది యోగులది కర్మయోగం. కర్మయోగం ద్వారా పొందగలిగినది. కర్మయోగము అంటే సరి అయిన దృక్పథంతో, సరి అయిన భావంతో కర్మ చేయడం. సాధకుడు సాధన ద్వారా సాధ్యాన్ని చేరుకొని సిద్ధుడవుతాడు. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి శాస్త్రం మూడు సోపానాలను అధిరోహించమంటుంది. అవి కర్మయోగము, ఉపాసనాయోగము, జ్ఞానయోగం. ప్రసంగంలో సమయపాలన పాటించాలి కాబట్టి నేను నా ప్రసంగాన్ని కర్మయోగం వరకే సీమితం చేస్తున్నాను. విషయ ప్రవేశం చేద్దాం. కర్మయోగం అంటే సరి అయిన పనిని సరి అయిన దృక్పథంతో, సరి అయిన భావంతో చేయడం. సరి అయిన పని అంటే శాస్త్రం వేదాంత పరంగా మూడు రకాలుగా వర్ణించింది. ఉత్తమ కర్మాణి, మధ్యమ కర్మాణి, అధమ కర్మాణి. ఈ కర్మలను విశదంగా తెలుసుకుందాం. ఉత్తమ కర్మాణి ఆధ్యాత్మిక ఎదుగుదలకు సహకరిస్తూ మన లక్ష్యానికి దగ్గరగా తీసుకెళ్తుంది. దీనిని సాత్విక కర్మాణి అని, పరోపకార కర్మాణి అని కూడా అంటారు. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. ఈ శరీరం ఉన్నదే ఇతరులకు ఉపయోగపడటానికి అన్న సాత్విక భావంతో కర్మలు చేస్తూ ఉంటాడు. ఈ కర్మలో ఇచ్చేది ఎక్కువ, పుచ్చుకునేది తక్కువ. కన్జ్యూమర్ నుండి కాంట్రిబ్యూటర్గా ఎదుగుతాడు. ఈ పరోపకార కర్మలు 5 రకాలు. వాటిని పంచమహాయజ్ఞాలుగా పేర్కొంటారు. అవి దేవయజ్ఞం, అంతటా దైవం ఉందనే భావన, అందరిలో దైవత్వం ఉందనే భావన. మన సనాతన ధర్మం ప్రతి పూజాది కార్యక్రమాల అనంతరం సకల దేవతలకు కృతజ్ఞతాపూర్వకంగా వందనాలు సమర్పిస్తూ ఉంటుంది. కరాగ్రే వసత లక్ష్మి ప్రార్థనతో తెల్లవారి, రామస్కందం హనుమంతం రాత్రి పడుకునే వరకు చేసే ప్రార్థనలు అన్నీ దైవయజ్ఞం కిందికే వస్తాయి. పితృయజ్ఞం, శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం. దేహం లేకుండా ఏ కర్మ చేయలేరు, ఏ ధర్మం సాధ్యం కాదు. అటువంటి దేహాన్ని ఇచ్చిన పితృదేవతలకు అంటే తల్లిదండ్రులకు సేవ చేయడం, మరణించిన వారికి పితృకార్యాలు చేయడం ఉత్తమ కర్మగా భావింపబడుతుంది. అనాథ ప్రేత సంస్కారం అత్యంత పుణ్యకార్యంగా భావిస్తారు. బ్రహ్మయజ్ఞం, బ్రహ్మ అంటే ఇక్కడ వేదాలు అని అర్థం. అపౌరుషేయాలను ఉపనిషత్తులను ద్రష్టలుగా గ్రహించి మనలకు అందించిన ఋషులకు కృతజ్ఞతగా వారిని పూజిస్తాం.
శృతి స్మృతి పురాణాలను పూజిస్తాం. శాస్త్రాలను అధ్యయనం చేసిన, అధ్యాపనం చేసిన అది బ్రహ్మయజ్ఞమే. స్వామి చిన్మయానంద ఆదిగా కల మన గురు పరంపర నిస్సంశయ జ్ఞానాన్ని పెంపొందించే శాస్త్రబోధనల ఫలాన్ని మిగతా వారికి అందించడం కూడా బ్రహ్మయజ్ఞమే. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను బోధించే వాళ్ళను తాను ప్రేమిస్తానని సెలవిచ్చాడు. మనుష్య యజ్ఞం తోట మానవులకు చేసే అన్ని రకాల సేవా సహాయ కార్యక్రమాలు అంటే సమాజ సేవలు, అన్నదానాలు, అనాథ వృద్ధాశ్రమాలు, ధర్మసత్రాలు, బావులు, చెరువులు, ఆసుపత్రులు, విద్యాలయాలు మనుష్య యజ్ఞం కింద పేర్కొనబడ్డాయి. భూతయజ్ఞం సృష్టిలోని అన్ని వనరుల మీద మిగతా జీవరాశులకు కూడా హక్కు ఉంది. పశుపక్షాదులు, చెట్లు చేమ, నదీ నదాలు, కొండలు, పంచభూతాలు మనిషి మనుగడకు తోడ్పడుతూ ఉంటాయి. ఈ విషయాన్ని మరవకూడదు. ఈ జీవులన్నీ పర్యావరణాన్ని సమతూకంగా ఉంచుతూ ఉంటాయి. వాటి అందు కరుణతో ఉంటూ జీవించే సమాన అవకాశం ఇవ్వాలి. అందుకనే వృక్షో రక్షతి రక్షిత అని పెద్దల మాట. ఇది పర్యావరణ సంరక్షణ. పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారాయ ఫలంతి వృక్షః, పరోపకారార్థం ఇదం శరీరం. నది తన నీళ్లు తాను తాగదు, గాలి తన కొరకు తాను పీల్చదు, చెట్టు తన పండును తాను తినదు, అన్ని ఇతరుల కొరకే. అలాగే మనం చేసే కర్మలు కూడా పరోపకారంగా ఉండాలి. ఈ పంచమయ యజ్ఞాలను సాత్విక లేదా ఉత్తమ లేదా నిష్కామ కర్మలు అని, పరోపకార కర్మ అని అంటారు. ఈ కర్మలు ఆధ్యాత్మిక పురోగతికి తోడ్పడతాయి. మధ్యమ కర్మ, ఇది రాజసిక కర్మ, సకామ కర్మ, సాంసారిక కోరికలు తీరడానికి చేసే కర్మలు, నోములు, వ్రతాలు, యజ్ఞయాగాలు లాంటివి. ఈ పర ఉదాసీన కర్మలన్నీ స్వార్థపూరితమైనవి. వీటి వల్ల స్తబ్దత ఉంటుంది కానీ ఎదుగుదల అంటూ ఉండదు. అధమ కర్మాన్ని, వీటిని తామసిక కర్మాణి లేదా నిషిద్ధ కర్మాణి అని కూడా అంటారు. వీటి వల్ల తిరోగమనమే. ఇవి ప్రాథమిక లక్ష్యానికి మనిషిని దూరంగా తీసుకువెళ్తాయి. నీది నీకే, నాది కూడా నీకే అనే భావన ఉత్తమ కర్మ. నీది నీకే, నాది నాకే అనే భావన మధ్యమ కర్మ. నీది నాకే, నాది నాకే అనేది అధమ కర్మ. సాధకుడి కర్మలలో ఎక్కువ భాగం ఉత్తమ కర్మలు ఉండాలి. తమ కార్యము పరిత్యజించి పరార్థ ప్రాపకులు సజ్జనులు. తమ కార్యంబు ఘటించుచున్ పరహితార్థ వ్యాపృతుల్ మధ్యము. తమకై అన్యహితార్థ ఘాతుక జనుల్ దైత్యుల్ వృధాన్యార్థ భంగము గావించడు వారులెవరో ఎరుంగన్ శక్యమే ఏరికెన్ అని పరోపకార పద్ధతిలో మనుషులు ప్రవర్తించే తీరుని భర్తృహరి తన సుభాషితాల్లో పేర్కొంటాడు. కర్మ ఎందుకు చేయాలో మనువు చెప్పిన మాట. వేదోచితం స్వకం కర్మ నిత్యం కుర్యాత్ అతీంద్రిత తద్ది కుర్వన్ యథాశక్తి ప్రాప్నోతి పరమాం గతి. భగవత్ ప్రసాదితమైన పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనోబుద్ధులు సద్వినియోగం చేసుకుంటూ స్వధర్మ కర్మలు తప్పక చేయాలి. అందువల్ల ఇప్పుడున్న శరీరం నిలబడుతుంది, శరీరం పడిపోయాక ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది, మంచి ఉత్తర జన్మ లభిస్తుంది, అన్నింటికంటే ముఖ్యమైన మోక్ష ప్రాప్తి లభిస్తుంది. Gurupurnima సందర్భంగా మన గురుత్రయాన్ని గురించి గత 8-10 సంవత్సరాలుగా వారి శ్రమ గురించి ఒక చిన్న మాట. పలికిరి గురువులు పలుమారులు పలికించిరి పదుగురి చేత పరిపరి విధములను పలుకగ నేర్చిన రా చిలుకలు పలుకిరి వేదాంత సారములు బహి పదిలములను. చివరికి ముగించే ముందు ఒక చిన్న కథ. ఏడవ రాకుమారుడు చీమల పుట్ట దగ్గరికి నుంచొని చీమా చీమ బయటకు రాని పిలిచాడు. ధ్యానంలో ఉన్న చీమ మెల్లగా బయటకు వచ్చి ఏమిటి అన్నట్టు రాజకుమారుడి వైపు చూసింది. ఈ చిన్ని పాపను ఎందుకు పుట్టావు ప్రశ్నించాడు రాకుమారుడు. నేను నా స్వధర్మాన్ని నిర్వర్తించాను నిర్లిప్తంగా అంది చీమ. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అన్న గీతావాక్యం నీకు బోధపడేలా ప్రశ్నించింది చీమ. నీ సమాధానం సంతృప్తికరంగా లేదు అన్నాడు రాజకుమారుడు. అయితే ఆగు, నా భార్యను అడిగి సరి అయిన సమాధానం చెబుతాను అని చీమ పుట్టలోకి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చింది. ఇప్పుడు చెప్పు, బాలుని ఎందుకు పుట్టావు ప్రశ్నించాడు రాజకుమారుడు. నేను పుట్టలేదు అంది చీమ. మరైతే ఎవరు పుట్టారు రాజకుమారుడు? వాడిని పుట్టింది నేను కాదు, వాడి కర్మ అంది చీమ. ఓహో, జ్ఞానిలాగా మాట్లాడుతున్నావు, ఈ జవాబు ఇవ్వడానికి నీ భార్యను ఎందుకు సంప్రదించావు మరి అడిగాడు రాజకుమారుడు. చీమ రాకుమారుడిని అమాయకుడిలాగా చూసి అది నా కర్మ అని లోనికి వెళ్ళబోయింది. చీమపై గౌరవం పెరిగిన రాజకుమారుడు, మహాశయ, తమరి పేరు అంటే అడిగాడు. పిపీలికాదుడు అని చీమ జవాబిచ్చింది. ఈ పేరు ఎక్కడో విన్నట్లుందే అనుకుంటూ ప్రశ్న వేయబోయాడు. ఆగు అంది చీమ. నీవు విన్నది పిప్పలాదుడి పేరు, ప్రశ్నోపనిషత్తులో వస్తుంది. నాకు ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందనుకుంటున్నావా? నేను కూడా AVTTలో సభ్యుడనే అంటూ చీమ పుట్టలోకి వెళ్ళిపోయింది. హరి ఓం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.